హాయ్ అండి, ఇది భరణి గారు వచ్చి నామినేషన్ చేసి వెళ్ళిన తర్వాత జరిగిన డిస్కషన్ అండి. తనుజకు సపోర్టింగ్ గేమ్ అంటే తప్పేంటి అనే క్లారిటీ అయితే రావట్లేనట్టుంది. అయితే భరణి గారు వెళ్ళిపోయిన తర్వాత తనుజ ఏడుస్తుంది. భరణి గారు తనుజని దగ్గరికి తీసుకొని మాట్లాడినాడు. దివ్యని మాత్రము హక్ చేసుకోలేదు. యాక్చువల్గా భరణి గారు రాగానే ఫస్ట్ దివ్యనే వెళ్ళి హక్ చేసుకొని మాట్లాడింది, కానీ దివ్యని మాత్రం చేసుకోలేదు. అక్కడ ఉన్న అందరినీ హక్ చేసుకొని మాట్లాడాడు. ఆ కట్టప్ ఇమానుయల్ కట్టప్ప అన్నాడు. నెక్స్ట్ ఈవెన్ తనుజను కూడా. మరి ఎందుకు భరణి గారు దివ్యను దూరం పెట్టారనేది అర్థం కాలేదు. దివ్య అది తలుచుకొని ఏడుస్తుంది. ఎందుకు మరి తనకు ఏమి తేడా కొట్టింది అనేది తనకు భరణి గారికి అనిపించింది దివ్య విషయంలో అనేది అర్థం రానున్న ఎపిసోడ్లో చూడొచ్చు. దివ్య ఇమాన్యుయల్ ఇమాన్యుయల్ దివ్యని ఓదార్స్తున్నాడు. ఇద్దరిని పట్టించుకోకపోతే తనకి నిజంగా ఏం బాధ ఉండకపోయేది, కానీ ఒకరిని పట్టించుకొని ఒకరిని పట్టించుకోకపోతే మాత్రం బాధనే కదా. తనుజ రీతి డిస్కషన్ కూడా నామినేషన్ గురించి ఆ రోజు బొమ్మల టాస్క్లో తను క్లియర్గా చెప్పాడు. మేము ముందు డిస్కస్ చేసాం. అప్పటి వరకు నేను చెప్పాను కదా ఇమాన్యుయల్ అని చెప్పి మళ్ళీ రాము అని మార్చే వరకు నువ్వు కూడా నాతో గొడవ పడ్డావు కదా, తల ఊపాడు, ఈరోజు అలా మాట్లాడుతున్నాడు, నిజంగా నాకు షాకింగ్ అనిపించిందిరా అన్నాడు. నెక్స్ట్ మాధురి తనుజ డిస్కషను. ఇక్కడ మాధురి మాత్రం నిజంగా మిస్లీడ్ చేయడంలో ఎంత తోపు అంటే ఇక్కడ చెప్తా చూడండి. నువ్వే డబ్బులు ఇవ్వడం వల్ల కదా ఇమాన్యుల్ కంటెండర్ అయ్యాడు, మరి కెప్టెన్సీ టాస్క్లో హెల్ప్ సపోర్ట్ అడిగితే తప్పేంటి అని అంటే అది ఎట్లా అడుగుతావు అమ్మా, కంటెండర్ చేసింది తనూజనే, ఓకే అది హ్యాపీనే మంచిదే, కానీ ఇంకొక దగ్గర ఏదో రకంగా అడగాలి, కానీ తన గెలుపుని అడగడం మాత్రం ఇది ఎంతవరకు కరెక్టు, అది తప్పు కదా. ఇప్పుడు ఆడి గెలిస్తేనే మా తనూజకి ఈ విషయం అర్థమవుతలేదు. తనూజ ఇలా మిస్గైడ్ ఆ గైడెన్స్తోనే కొంచెం ట్రాక్ తప్పి ఆలోచిస్తుంది, తను అడగడం తప్పు కాదు అని అని అనుకుంటుంది. చెప్తుంటే అని అంటుంది తనుజ. రాము భరణి అన్నను మనం ఎంత నమ్మినామో అన్న కోసం ఎంతైనా ఉంటాం కదా, ఎందుకు అలా అని అంటాడు. కానీ ఎందుకు ఇమాన్యుల్ ఇంగి కవర్ డ్రైవ్, ఫస్ట్లో భరణి అన్న మీద నమ్మకం ఉండేది, బాగుండేది. ఎప్పుడైతే నీ కెప్టెన్సీ టాస్క్లో మీ అమ్మ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది అన్నది అప్పటి నుంచి మీ ఇద్దరి మధ్యన తేడా కొట్టింది. ఇంకా అక్కడ నుంచి మీ ఇద్దరికి అంత సఖ్యత ఏం లేదు, రైవలరీగా పెట్టుకోకుండా పెట్టుకున్నట్టుగా ఉన్నారు. మాధురి అంటుంది మనీష్కి అంట మాధురిని రెండు సార్లు పొడవాలని అనిపించిందంట. మరి ఇది ఎప్పుడు అన్నాడో లైవ్లో మిస్ అయ్యామో ఏంటో చూడాలి. డిస్కషన్ వింటుంటే తనుజ గోల్డెన్ బజర్ ఎక్కడ మాధురికి ఈ వీక్ వాడుతుందేమో అని అనిపిస్తుంది. అంటే అలా వాడకపోతేనే బాగుండదు, అస్సలు బాగుండదు అసలు ఏంటో మరి. తనుజ బయట ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు, అట్లీస్ట్ నాన్న వచ్చి మాట్లాడాడు కదా కొంచెం హ్యాపీ అనిపించింది. తనని అడిగాను నువ్వు ఏ కేక తోపు అన్నాడు, అది కొంచెం రిలాక్సింగ్ అనిపించింది. నిజంగానే భరణి గారు కూడా మాట్లాడకపోతే ఈరోజు నామినేషన్స్కి భరణి గారు కూడా మాట్లాడకపోతే తనుజని ఇంకెవరు ఆపలేము, హౌస్ అంతా షేక్ అయిపోయేదేమో. గౌరవ్ తనుజతో దివ్య ఎందుకు ఏడుస్తుందంటే భరణి గారు మాట్లాడలేదు కదా అందుకే ఏడుస్తుందమ్మంటే, నిజంగా అసలు ఎందుకు తనుజతో మాట్లాడి మరి భరణి గారు దివ్యతో ఎందుకు మాట్లాడలేదు అనేది అర్థం కావట్లేదండి. తర్వాత తనుజ కళ్యాణ్ డిస్కషను ఇక్కడ ఏమన్నారంటే, మనీ కొట్టేసి మీకెందుకు ఇవ్వాలని నువ్వు అన్నావు కదా తనుజ, అదే చూడు నువ్వు ఆడిన గేమ్ అలానే ఆడాలి, సపోర్టింగ్ వద్దు, నేను ఆడినా కదరా కళ్యాణ్, నేను నీతో మాట్లాడలేకపోయింది నా మైండ్లో ఎన్నో తిరుగుతున్నాయి, అందుకే నేను మాట్లాడలేకపోయినా అంటే మొత్తానికి ఆ కన్ఫ్యూజన్ రూమ్లో చూపించారు కదా, అందుకే మాట్లాడలేకపోయాడు, మళ్ళీ ఇప్పుడు వచ్చి మాట్లాడమంటున్నారు. మొత్తానికి కళ్యాణ్ అయితే అంత మిస్గైడ్ చేసేసి అంత కన్ఫ్యూజన్లో పడేశారు. అసలు తను మాట్లాడాలా మాట్లాడద్దన్న క్లారిటీ తనకు అసలు రానే రాలేకపోతుంది. తనూజ ఇక్కడ కూడా క్లారిటీ ఇచ్చింది, కళ్యాణ్ నువ్వు వాళ్ళు వచ్చి చెప్పారని మాట్లాడకపోవడం, వీళ్ళు వచ్చి చెప్పారని మాట్లాడడం ఇలా చెయ్యకు, నువ్వు హౌస్ అందరితో ఎలా మాట్లాడుతున్నావు, ఎలా ఉంటున్నావు, నువ్వు నాతో కూడా అలానే ఉండు అని క్లారిటీ ఇచ్చింది. ఇంకా కళ్యాణ్కి ఏమర్థమవుతుందో చూద్దాం. కళ్యాణ్ అంటే నాకు ఏం అనిపిస్తుందో అదే చేస్తాను, కానీ నేను ఎవరి మాటలు ఏం పట్టించుకోను అంటున్నాడు. తనుజ కళ్యాణి నా వల్ల నీకు ఏమైనా పాడైపోయిందా, ఇబ్బంది అయిందా, డిస్టర్బ్ అయిందా అంటే నో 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 అన్నిటికీ నో చెప్పాడు. మరి అందరూ వచ్చి నన్ను అంటుంటే నువ్వెందుకు నా కోసం స్టాండ్ తీసుకోలేదని తనుజ అడుగు. కళ్యాణ్ ఇక్కడ ఒకటి చేయాల్సింది ఏంటంటే నామినేషన్స్లోకి వచ్చి అన్న ఇమాన్యుల్ అన్న తనుజకు నేను చేయాల్సిన నామినేషన్ పాయింట్స్ ఆల్రెడీ రమ్య చెప్పింది, సో నేను ఇక్కడ తనుజ నామినేట్ చేయట్లేదు, సంజనాన్ని చేస్తున్నాను ఏంటంటే అసలు అది అక్కడనే అయిపోయేది. ఈ మాట ఇది ఆలోచన ఆయనకు రానట్టుంది కళ్యాణ్కి. అందరూ వచ్చి వాళ్ళ వాళ్ళకి ఎవరెవరు నచ్చారో వాళ్ళకి సపోర్టింగ్గా మాట్లాడారు, కానీ కొన్ని వర్డ్స్ తీసుకోలేకపోతున్నా అని తనుజ అంటుంది. ఎస్పెషల్ ఆ ముద్ద మందారం డైలాగు తీసుకోలేకపోతుంది, బాధపడుతుంది. కళ్యాణ్ అంటాడు ఇమాన్యుల్ అన్న ప్లేస్లో నేనున్నా కూడా నీకు నేను సపోర్ట్ చేయను అక్కడ. అయితే ఇమాన్యుల్ మాధురి సంజన డిస్కషను, తనుజ అన్నది నేను బ్యాక్ బిచింగ్ చేస్తున్నాను, కూతురు నాన్న నాన్న తప్ప నేను ఏ విధి మాట్లాడలేదు, ఇలా మాట్లాడితే నాకు చాలా బాధ అనిపించింది అని ఇమాన్యుల్ ఇక్కడ బాధపడుతున్నాడు. ఇక్కడ బ్యాక్ బిచింగ్ చేశానక్క, అసలు వాటర్ టాస్క్లు ఎంత ఇబ్బంది అయినా కూడా తన కోసం సపోర్ట్ చేశాను అని అంటున్నాడు. ఇంకొకటి ఇలా మాట్లాడితే ఇప్పుడు నేను కామెడీ చేస్తాను, వీళ్ళందరితో గొడవలు పెట్టుకొని నేను కామెడీ ఎలా చేయగలను, నాకు అది ఇబ్బందే కదా అని అన్నాడు. మొత్తానికి మాధురి తనుజ మాధురి సంజన గొడవ పడ్డారు కదా, మళ్ళీ కలిసిపోయారండి. ఇమాన్యుల్ నా గేము నేనే చెడగొట్టుకున్నా అనేది ఇంకా కొన్ని ఇన్పుట్స్ ఉన్నాయండి, అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇప్పటికైనా లైక్ చేయండి.